ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీలక్ష్మీ హయగ్రీవాయ నమః. ఓం శ్రీలక్ష్మీవల్లభారంభాం విగనో మనమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుం పరంపరాం. సవతస్మాదాతకం యగనం హేనసూత్రకం తస్మై సమస్తవేదార్థం శ్రీమద్వికనుగురవే నమః. కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారి యొక్క సన్నిధానంలో ఈరోజు విమాన వెంకటేశ్వర స్వామి వారిని పది గంటల ముప్పై మూడు నిమిషాలకి ప్రతిష్టా మహోత్సవం జరపబడింది. ఈ విమాన వెంకటేశ్వర స్వామి ఎందుకు అంటే స్వామివారిని లోపల ధ్రువమూర్తిని దర్శించుకోలేని దర్శించుకోలేకపోతే స్వామివారి యొక్క ప్రతిరూపంతో ప్రతిష్ఠ చేసిన విమాన వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటే లోపల ఉన్న వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నంత ఫలితం కలుగుతుంది. ఓం నమో వెంకటేశాయ.